ముఖ్యమంత్రి గారు వాళ్ళకి అప్పటి నుంచే పెంచిన పెన్షన్ నేను అందిస్తానని చెప్పి ఏప్రిల్ నెల నుంచే పెంచిన పెన్షన్ 1000 1000 రూపాయలు కలుపుకొని ఈ నెల 4000 పెంచిన పెన్షన్ 4000 కలుపుకొని మొత్తం 7000గా ఒక్కొక్కరికి ఈ నెల అందించడం జరుగుతుంది. సో ఇది పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రతి ఊరిలోన ఒక పండగ మాదిరి వాతావరణం మాదిరి జరుపుకుంటున్నాం. ఇది ఈ కార్యక్రమం గురించి మిగతా వాళ్ళు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మన ఓరువాయి గ్రామ పరిధిలోని అన్ని పల్లెల నుంచి ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా సచివాలయ సిబ్బందికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, గత ఎన్నికల సందర్భంగా ఏదైతే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశాడో అదే ప్రకారంగా అవ్వాతాతలకు గత ప్రభుత్వంలో 3000 రూపాయల పెన్షన్ మంజూరు చేయడం జరిగింది. దాన్ని 4000 పెంచుతూ ఈ 3 నెలల వ్యవధిలో కూడా 3000ను కలిపి 7000 రూపాయలుగా ఇచ్చిన మాట ప్రకారంగా ఈరోజు ఈ 7000 రూపాయలు వృద్ధులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ రోజు నుంచి ఒక మహర్దశ అని చెప్పవచ్చు. మంచి అనుభవం ఉన్నటువంటి నాయకుడు మన రాష్ట్రాన్ని ఈ రోజు నుంచి పురోగతి అభివృద్ధితో తీసుకువెళ్తాడని, అదేవిధంగా మన కదిరి నియోజకవర్గ ప్రాంత ప్రజలకు 20 సంవత్సరాల నుంచి కూడా ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటూ ప్రజలతో మమేకమై మన శాసనసభ్యులుగా ఎన్నికయ్యి మన కదిరి ప్రాంతాన్ని అభివృద్ధి దిశగా వెళుతాడని, అదేవిధంగా మన కదిరి నరసింహస్వామి ఆశీస్సులతో ప్రభుత్వం తరఫున లాంఛనంగా మన నరసింహస్వామి కూడా పట్టు వస్త్రాలు వచ్చే విధంగా మన నాయకుడు కదిరి ప్రాంత మన శాసనసభ్యుడు ఎమ్మెల్యే గారు కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తారని, మన ప్రభుత్వానికైతేనేమి మన ఎమ్మెల్యే గారికైతేనేమి భగవంతుని యొక్క ఆశీస్సులు పుష్కలంగా ఉంటూ అభివృద్ధి దిశలో మనం పయనిస్తామని చెప్పేసి మనం ఆకాంక్షిస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను.